ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది ఓ ఫోటో వెయ్యి పదాలకు సమానం అన్నట్లుగా మంగళవారం ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా సమాచార పౌర సంబంధాల శాఖ హైదరాబాద్లో నిర్వహించిన ఫోటో ఎగ్జిబిషన్లో ఓ ఛాయాచిత్రం ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు రెవెన్యూ హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని విపరీతంగా ఆకర్షించింది ఆ ఫోటో ఎవరిదో కాదు ప్రతిపక్షానికి చెందిన మాజీ మంత్రి హరీష్ రావు కావడం గమనాహం మాజీ మంత్రి హరీష్ రావు ఓ సందర్భంలో వ్యక్తం చేసిన హావా భావాలను హైదరాబాద్ కు చెందిన కె దుర్గ నరసింహారావు అనే ఫోటోగ్రాఫర్ ఒడిసిపట్టారు సరిగ్గా అదే సమయంలో కెమెరాను క్లిక్ మనిపించి ఫోటోను ఎగ్జిబిషన్ ఫోటోలకు పంపించి ప్రత్యేక కన్సోలేషన్ బహుమతి పట్టేశారు ఫోటో ఎగ్జిబిషన్ ను తిలకిస్తున్న సమయంలో ఆ ఫోటో మంత్రి పొంగులేటి రెడ్డి గారిని మరీ ఎక్కువగా ఆకర్షించింది అందుకే ఆయన తన ప్రసంగంలో ఆ ఫోటో గురించి ప్రస్తావిస్తూ ఆ ఫోటోకు తనదైన శైలిలో క్యాప్షన్ పెట్టారు ఇంకేముంది అంతా అయిపోయింది అంటూ హరీష్ రావులో నెలకొన్న నైరశాన్ని ఆ ఫోటో ప్రపంచానికి పరిచయం చేసిందని పొంగులేటి వ్యాఖ్యానించారు సాక్షాత్తు సమాచార శాఖ మంత్రి పొంగులేటి కళ్ళను ఆకర్షించిన ఈ కెమెరామెన్ పనితనం చూస్తే ఇది కదా ఫోటో ఇది కదా ఫోటో అని అనిపిస్తుంది సరే అప్పుడు కమిషనర్ గారు ఇప్పుడు కమిషనర్ గారు చేంజ్ అయినా అంతకంటే మంచిగా ఈసారి ఎగ్జిబిషన్ అంతా కూడా ఏర్పాటు చేశారు సుమారు ఒక పదిహేను నిమిషాలు చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ చూశాము నేను సిఎస్ గారు మిగతా మిత్రులం అందరం ఒక్కొక్క ఫోటో ఒక్కొక్క భావాన్ని ఒక్కొక్క ఆలోచనని ఆ తీసిన విధానం ఆ తీయటానికి పడ్డ కష్టం చాలా స్పష్టంగా కనిపిస్తుంది అంటే న్యాచురల్గా మనం కొన్ని ఫోటోలు తీస్తారు మనవాళ్ళు కరెక్ట్గా ఆ ఫ్యాక్షన్ ఆఫ్ సెకండ్లో తీసిన పిక్చర్ వచ్చే ఆ ఫోటో చాలా అద్భుతంగా మెమరబుల్గా అంటే ఇంత అద్భుతంగా కూడా తీయొచ్చా అనే విధంగా కొన్ని పిక్చర్ చూశాయి చూసేటప్పుడు నాకు అందుట ఒక పిక్చర్ చాలా అంటే ఆ ఒక హాఫ్ సెకండ్లోనో క్వార్టర్ సెకండ్లోనో ఒక పిక్చర్ తీశారు గతంలో గత ప్రభుత్వంలో ఉన్న ఒక ప్రముఖుడిది ఇంకేముంది అంతా అయిపోయింది అని ఆ ఫేస్ ఫీలింగ్స్ ఆ చేతులు చూస్తే నిజంగా ఆ ఎక్స్ప్రెషన్స్ అదే రకంగా ఇంకా కప్లా ఫొటోస్ దాంట్లో చూశాను అంటే ఇందాక చెప్పినట్లు ఒక ఫోటో కొన్ని వేల పదాలకే సమాధానమే కాదు కొన్ని దశాబ్దాలు కాదు కొన్ని వందల సంవత్సరాలైనా ఆ పిక్చర్ చూసిన తర్వాత ఆ పిక్చర్కి సంబంధించిన వ్యక్తులు మన మధ్య లేకపోయినా దాన్ని ఒక్కసారి మనం రీకలెక్ట్ చేసుకొని అప్పుడు ఎలా జరిగి ఉంటుంది అని ఊహించుకుంటే ఆ సాటిస్ఫాక్షను మనకి ఆ ఆనందము వర్ణాతీతంగా ఉంటుంది